సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సంచలనం రేపుతున్న కోల్కతా మహిళా వైద్యురాలు హత్యాచారం కేసులో నిందితుడి తరపున వాదించేందుకు ఓ మహిళా లాయర్ ముందుకొచ్చారు. ఇప్పటి వరకు ఏ అడ్వకేట్ అతడి తరపున వాదించేందుకు అంగీకరించలేదు. ఒక మహిళా వైద్యురాల్ని దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి తరపున వాదించేందుకు మగ లాయర్లే ఎవరూ రాలేదు. అలాంటిది అతడి తరపున వాదించేందుకు కబితా సర్కార్ అనే మహిళా న్యాయవాది ముందుకొచ్చారు. ఇప్పటికే ఆమె కేసు డాక్యుమెంట్స్ పరిశీలిస్తున్నారు. త్వరలోనే బెయిల్ పిటిషన్ కూడా వేస్తానని చెప్పారు. అయితే ఆమె ఓ షరతు కూడా విధించారు. తన ఫోటోని మీడియాలో ఎక్కడ పబ్లిష్ చేయొద్దని, తన వివరాలు బయటకు తెలియకూడదన్నారు. కేవలం తన డ్యూటీ తాను చేస్తున్నానని మాత్రమే చెప్పారు ఆమె. నిజ నిజాలు బయటకు రావటం కోసమే నిందితుడి తరపున వాదిస్తున్నట్లుగా తెలిపారు ఆమె. నిందితుడికైనా కోర్టు ట్రయల్ అవసరమే అని అభిప్రాయపడ్డారు. మరి ఈ కేసులో సంజయ్ రాయే అసలు దోషినా? ఇంకెవరైనా ఉన్నారా? యావత్ దేశం మొత్తాన్ని కుదిపేస్తున్న ఈ కేసు కొలుక్కొస్తుందా? కోల్కతా హత్యాచార కేసులో కీలక ఆధారం వెలుగులోకి వచ్చింది. ఘటన జరిగి ఆర్జీకర్ హాస్పిటల్లోని సెమినార్ రూమ్ లోకి నిందితుడు వెళ్తున్నట్లుగా అక్కడ సీసీ కెమెరాలో రికార్డైంది. అర్ధరాత్రి దాటాక సంజయ్ రాయ్ ఆ రూమ్ లోకి వెళ్లినట్టు ఈ ఫుటేజ్ ఆధారంగా తెలుస్తోంది. మెడలో బ్లూటూత్ డివైస్ కూడా కనిపించింది. ఇదే బ్లూటూత్ డివైస్ క్రైమ్ సీన్ వద్ద పోలీసులకు దొరికింది. దీని ఆధారంగానే సంజయ్ రాయ్ ను అరెస్టు చేశారు. అర్ధరాత్రి 1:03 హాస్పిటల్లోకి సంజయ్ రాయ్ వచ్చినట్లు అక్కడి సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డైంది. విచారణలో భాగంగా ఇదే ఫుటేజ్ ను నిందితుడికి చూపించారు పోలీసులు. ఆ తర్వాతే తానే ఈ నేరం చేసినట్టుగా అంగీకరించాడు. హాస్పిటల్ కి వచ్చే ముందు సంజయ్ రాయ్ రెడ్ లైట్ ఏరియాకి వెళ్లినట్లుగా విచారణలో వెల్లడైంది. సోనాగచ్చికి వెళ్లి అక్కడే ఇద్దరు వేశ్యలతో గడిపాడు. అప్పటికే ఆల్కహాల్ మత్తులో ఉన్నాడు సంజయ్. రెడ్ లైట్ ఏరియా నుంచి నేరుగా అర్ధరాత్రి హాస్పిటల్ కి వెళ్లాడు. జూనియర్ డాక్టర్ నిద్రిస్తున్న రూమ్ లోకి వెళ్లి అత్యాచారానికి పాల్పడినట్లుగా అభియోగం. నిందితుడిని ఉరి తీయాలంటూ పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. మరి ఈ కేసులో ఇంకా అసలు నిజాలు అంటే తొక్కిపెట్టిన నిజాలున్నాయా? హాస్పిటల్ మాజీ ప్రిన్సిపల్ ను అనుమానించడానికి కారణమేంటి? ఘటన జరిగిన సమయంలో ఆసుపత్రిలోనే ఉన్న సహవైద్యులు నలుగురి ప్రమేయం ఏంటి? మొదలైన ఎన్నో అనుమానాలు ఈ కేసును వెంటాడుతూనే ఉన్నాయి. చూద్దాం మున్ముందు ఇంకేం కఠోర విషయాలు బయటకొస్తాయో.